గత BRS ప్రభుత్వం దళితులకు దళిత బంధు పథకాన్ని ఇప్పిస్తామని కొందరు BRS దళారులు అలంపూర్లో లక్షల రూపాయలు దండుకొని మోసం చేశారని ఎస్సీసీఎల్ జిల్లా అధ్యక్షులు మద్దిలేటి ఆరోపించారు. ఈ సందర్భంగా ఐజా మున్సిపాలిటీ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ దళిత బంధు పేరు చెప్పి సామాన్య దళిత సోదరుల నుండి లక్షల రూపాయలు వసూలు చేసిన BRS నాయకులపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మోసపోయిన దళితులకు తగిన న్యాయం జరిగే వరకు న్యాయ పోరాటం చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రానమ్మ, జిల్లా అధికార ప్రతినిధి మైనర్ బాబు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బంధువులకి ఖద్దార్ చొక్కలు వేసుకొని రాజకీయ నాయకులుగా చెలామణి అవుతున్న వారికి, మరి వారి బంధుమిత్రులకు, ఎమ్మెల్యే చుట్టూ ఉన్న వాళ్లకు మాత్రమే ఇచ్చి మరి నిజమైన మరి న్యాయం జరగకుండా దళితులను అన్యాయం చేసేటువంటి ప్రభుత్వం BRS ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు నేను ఇది తెలియజేస్తున్నాను. అంతేకాదు మరి BRS ప్రభుత్వంలో దళితులకు ఎనలేని అన్యాయం జరిగింది. అదేంటంటే మరి అంతేకాకుండా దళిత బంధుని ఇంకా ఇప్పిస్తాం, చాలా పథకాలు మేము మాకు ఉన్నాయి, దళిత బంధులకు దళిత బంధు పేరు మీద పది లక్షల పైన మేము ఇప్పిస్తామని చెప్పేసి చాలామంది దళారులు మరి సామాన్యుల దగ్గర మరి కనీసం కూటికి లేని వారి దగ్గర లక్షల రూపాయలు వసూలు చేశారు. రెండు లక్షలు మూడు లక్షల వరకు కూడా వసూలు చేసి డబ్బులు తీసుకొని దళిత బంధు ఇప్పియకుండా మరి వారి యొక్క పొట్టను కొట్టారు. కాబట్టి ఈ పరి ఈ యొక్క పరిస్థితిని మేము ఈరోజు ఖండిస్తూ ఉన్నాం. మరి ఎవరికైతే అన్యాయం జరిగిందో, మరి దళితుల్లో మరి డబ్బులు డబ్బులు తీసుకొని మరి దళిత బంధు ఇప్పియకుండా ఉన్నారో అటువంటి దళారులు అటువంటి దళారుల పైన మరి ఈరోజు ప్రభుత్వం యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం. దీనికి సంబంధించినటువంటి మరి జిల్లా కలెక్టర్ కానీ ఎస్పీ గారు కానీ మరి ఎవరికైతే అన్యాయం జరిగిందో ఈ దళితులకు వారికి న్యాయం జరిగే విధంగా BRS దళారులను, BRS నాయకులను, మరి BRS యొక్క మరి ఎమ్మెల్యేలు ఆ రోజుల్లో ఉన్న వారి నుండి మరి డబ్బులు వసూలు చేసేటువంటి రుణాన్ని తిరిగి ఆ యొక్క అన్యాయం చేసినటువంటి దళితులకు తిరిగి ఇప్పించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దళిత జాతికి జరిగిన అన్యాయాన్ని ఇంతటితోనే మేము ఈరోజు ఆపడం లేదు. ఖచ్చితంగా మరి ఎవరైతే మా దళిత బిడ్డలు మరి మోసపోయారో ఈ BRS నాయకులు దళిత బిడ్డల నుంచి దాదాపు రెండు మూడు లక్షల రూపాయలు దళిత బంధు పేరు మీద వసూలు చేశారో వారికి ఇప్పించే వరకు మేము ఇంతటితో ఈ ఆగకుండా మరి సంబంధిత కలెక్టర్ గారికి కానీ ఎస్పీ గారికి కానీ మరి మా లెటర్ ఐడి మీద కూడా ఖచ్చితంగా కంప్లైంట్ చేసి మరి ఈ విషయం పైన చివరి దాకా న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి చాలామంది దళితులను బలి చేసి మరి ఈ బ్రోకర్లు అంటే ఈ బడా నాయకులు trs BRS బడా నాయకులు దళితుల పేరు మీద లోన్లు తీసుకొని మరి ఆ దళితుల పేరు మీద మరి ఆ యొక్క పథకాన్ని పొంది మరి వారికి ఒక లక్ష రెండు లక్షలు మాత్రమే ఇచ్చి మిగతా పైసలంతా కూడా వీళ్ళే తీసుకోవడం కూడా చాలా మంది చాలా చోట్ల ఈ అలంపూర్ తాలూకాలో జరిగింది. కాబట్టి మరి ఈ అలంపూర్ తాలూకాలోనే కాదు, ఈ జోగులాంబ జిల్లాలోనే కాదు, ఎక్కడ కూడా ఇలాంటి అన్యాయం జరిగినా ఎక్కడ కూడా వదిలిపెట్టకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము ఈరోజు మరి జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మేము చివరి దాకైనా పోరాడతామని చెప్పేసి ఈరోజు మేము ఈ యొక్క మీడియా మిత్రులు ఎదురుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.